ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో Congress పార్టీని పట్టించుకునే పెద్ద దిక్కే లేకుండా పోయిందని పార్టీ నేతలు పరేషానవుతున్నారు. జిల్లాకు మంత్రి లేరు, ఇన్ఛార్జి మంత్రి పట్టించుకోరు. దీంతో తమకు దిక్కెవరని ఆ పార్టీ నేతలు వాపోతున్నారు. మంత్రి లేకపోయినా పేదల ప్రతినిధిగా చెప్పే తమ సామాజిక వర్గానికి చెందిన ఇన్ఛార్జి మంత్రి ఉండడంతో జిల్లా రూపురేఖలు మారిపోతాయని ఆశించారు. కానీ ఆ ఇన్ఛార్జి మంత్రి కనీసం అటువైపు చూడకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన మంత్రి సీతక్క ఆదివాసీలు ఎక్కువగా నివసించే ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జిగా నియమించారు ముఖ్యమంత్రి రేవంత్. జిల్లా పాలనలో ఇన్ఛార్జి మంత్రికి ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. పైగా తమ వర్గానికే చెందిన పేదల కష్టాలు తెలిసిన సీతక్కకు ఇన్ఛార్జి మంత్రి బాధ్యతలు అప్పగించడంపై ఉమ్మడి జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు అంతా ఆనందం వ్యక్తం చేశారు. అందుకు తగ్గట్టే తొలినాళ్లలో అందుబాటులో ఉన్న సీతక్క ఆ తరువాత అటువైపు చూడడం మానేశారని అంటున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన నేతలు ఎవరూ ప్రస్తుతం రాష్ట్ర మంత్రివర్గంలో లేరు. దీంతో ఉమ్మడి జిల్లా పాలనా వ్యవహారాలన్నీ ఇన్ఛార్జి మంత్రిగా సీతక్కే చూసుకోవాల్సి ఉంది. అయితే తన మంత్రిత్వ శాఖ వ్యవహారాలతో పాటు సొంత జిల్లాకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్న సీతక్క ఉమ్మడి ఆదిలాబాద్పై పెద్దగా దృష్టి పెట్టడం లేదని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అసలే వెనుకబడిన జిల్లా పాలకుల వైఖరితో మరింత వెనుకబడిపోతుందని సొంత పార్టీ నేతలే గుసగుసలాడుకుంటున్నారు. ప్రజల సమస్యలపైన సీతక్క పెద్దగా స్పందించడం లేదనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. రైతుల ఆందోళనలు, సీజనల్ వ్యాధులు, ఆదివాసీ మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నా మంత్రి పట్టించుకోవడం లేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. దాదాపు 2 నెలలుగా జిల్లాలో మంత్రి అడుగు పెట్టకపోవడంతో చాలా పనులు పెండింగ్లో ఉండిపోయినట్లు చెబుతున్నారు. ఇటీవల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పిప్పిరిలో బహిరంగ సభ ఏర్పాటు చేయగా ఇన్ఛార్జి మంత్రి సీతక్క అటువైపు చూడకపోవడం Congress లో చర్చనీయాంశమైంది. మరోవైపు ఏజెన్సీలో డెంగ్యూతో పాటు విషజ్వరాలు ప్రబలి గిరిజనం మంచం పట్టినా ఎవరూ పట్టించుకోవడం లేదంటున్నారు. ఆదివాసీ బిడ్డగా ఇన్ఛార్జి మంత్రిగా సీతక్క ఈ విషయంలో చొరవ తీసుకోవాలని ఆదివాసీ సంఘాలు కోరుతున్నా మంత్రి మాత్రం ఆదిలాబాద్లో అడుగు పెట్టడం లేదని నిరసన వ్యక్తమవుతోంది. ఇన్ఛార్జి మంత్రి ఆమోదం లేక కొత్త పనులు చేపట్టే అవకాశం లేకుండా పోతుందంటున్నారు. మరోవైపు పార్టీ అధికారంలోకి వచ్చి 9 ఏళ్లు దాటినా తమ జిల్లాకు మంత్రిని నియమించకపోవడం పట్ల అటు నాయకులు, ఇటు కేడర్ తీవ్ర అసహనంతో ఉన్నారు. త్వరగా జిల్లాకు మంత్రిని నియమించాలని కోరుతున్నారు.